హాయ్ అండి, నేను మీకు ఈరోజు ఒక టెంపుల్ గురించి చెప్పబోతున్నాను. అది ఏంటంటే ఎక్కడి నుంచి వెళ్ళాలి అంటే డీటెయిల్స్ మొత్తం చెప్తాను అనమాట. ఇక్కడ మనము గచ్చిబౌలి నుంచి స్టార్ట్ అయ్యాము. అవుటర్ రింగ్ రోడ్ ఎక్కాలి. అవుటర్ రింగ్ రోడ్ ఎక్కిన తర్వాత అప్పా జంక్షన్ దగ్గర ఎగ్జిట్ అవ్వాలి. ఎగ్జిట్ అయిన తర్వాత మనము మొయినాబాద్ రూట్లో అంటే చిలుకూరు బాలాజీ, మొయినాబాద్, చేవెళ్ళ రూట్లోకి ఎంటర్ అవుతాము. సో అక్కడ రూటు మొయినాబాద్ దాటగానే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఓన్లీ టూ వేసే ఉంటాయన్నమాట. ఓవర్టేక్ చేసుకునేటప్పుడు చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి, ఎందుకంటే వెహికల్స్ చాలా స్పీడ్గా వస్తుంటాయి అన్నమాట. మనం కూడా కేర్ఫుల్గా ఓవర్టేక్ చేసుకొని తర్వాత మన రూట్లో మనం వెళ్ళాలి అన్నమాట. తర్వాత వికారాబాద్కి వచ్చేసాము మనము. సో వికారాబాద్కి ఎంటర్ అయినాక వికారాబాద్ నుంచి మనము ఎక్కడికి వెళ్ళాలి అంటే అనంతగిరి పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి వికారాబాద్ నుంచి ఆరు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది అనమాట. సో వికారాబాద్ దాటగానే ఇలా రైల్వే ట్రాకు అనేది వస్తుంది. ఈ రైల్వే గేట్ పడిన ఒక ఫైవ్ మినిట్స్ దాకా వెయిట్ చేయాలి. ట్రైన్ వెళ్తుంది చూడండి. ట్రైన్ వెళ్ళిన తర్వాత మనము ఈ ఈ ట్రాక్ దాటేసి ముందుగా వెళ్ళాలన్నమాట. వెళ్ళిన తర్వాత మీకు అక్కడ లొకేషన్ ఏ విధంగా ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూస్తూనే ఉండండి. కంపల్సరీగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా ఉంటుందన్నమాట రోడ్డు. ఇంతకుముందు రోడ్డు గుంతలు గుంతలుగా ఉంటుండే, కానీ ఇప్పుడు కొంచెం క్లియర్గా చేశారు. చెట్ల మధ్య నుంచి వెళ్తుంటే ఆ ఆహ్లాదకరమైన వాతావరణం ఎంజాయ్ చేస్తూ చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మనకు లెఫ్ట్ రైట్ వస్తుందన్నమాట. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి బస్సులు అవన్నీ ఎగ్జిట్ అనమాట. ఇదే రూట్ కానీ ఎగ్జిట్లో వస్తుంటాయి. మనము స్ట్రైట్ వెళ్ళాలి, టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి మనము స్ట్రైట్గా వెళ్ళాలి. సో కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ ఈ రైట్ వస్తుంది. రైట్కి వెళ్ళకుండా స్ట్రైట్ వెళ్ళాలి. సో ఇలా స్ట్రైట్ వెళ్తూ ఉంటే వచ్చేస్తుంది అనమాట. సో మనం ఆల్రెడీ అక్కడి నుంచి అనంతగిరికి వచ్చేసాము. సో ఇక్కడ రైట్ సైడ్లో టెంపుల్ ఉంటుందన్నమాట. ఇది main road. So car parking కూడా రైట్ సైడ్లో ఉంది. లెఫ్ట్ సైడ్ కూడా ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, అంత లోపలికి వెళ్ళలేము మనము. సో టెంపుల్ దగ్గరికి వచ్చేసాము, చూద్దాము రండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్. రైట్ సైడ్లో కళ్యాణ మండపం కూడా ఒకటి ఉంటుంది, చూసుకోగలరు. అక్కడికి పెళ్ళిళ్ళు అవి ఇవి చేసుకోవడానికి అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇది ఎంట్రన్స్. సో లోపలికి వెళ్ళి చూద్దాము ఎలా ఉంటుందో. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. సో ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. సో ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి కూడా ఇంకో వే ఉంది, అంటే మెయిన్ రోడ్ నుంచి ఇలా కూడా రావచ్చు, మనం right side car parking opposite నుంచి కూడా ఇలా రావచ్చు అనమాట. సో ఇక్కడ నుంచి రైట్కు చూసుకున్నట్లయితే ఇక్కడ డౌన్ ఉంటుంది. ఈ డౌన్లో వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో మీకు ఒక కోటి దీపాల కాంతులది కనిపిస్తుంది అనమాట.
శ్రీ అనంత కోటి దీపాలు వెలిగించు ప్లేస్ అన్నమాట. ఈ ప్లేస్ దగ్గర కొంచెం గుహలాగా ఉంది. ఆ గుహల ఒకప్పట్లో మునీశ్వర్లు ఉండి తపస్సు చేసేవారంట. సో అది అది కూడా చూసుకోగలరు. ఇక్కడ అనంతకోటి దీపాలు వెలిగించుకునే ప్లేసు, దేవునికి మొక్కుబడి చేసేది. సో నెక్స్ట్ కోనేటి అనమాట. స్నానాలు చేసి కోనేటి వాగు ఇది. ఇక్కడ ఈ వాగును చూ చూడండి ఏ విధంగా ఉందో. వాటర్ కూడా చాలా ఫ్రెష్గానే ఉన్నాయి, ఇబ్బందిగా లేదు. మధ్యలో చిన్న టెంపుల్ లాగా ఉంది. ఆ నుంచి మనము రైట్ సైడ్ వెళ్ళాలి. సో కొంచెం ముందుకెళ్ళిన తర్వాత వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఇది బోర్డు గవర్నమెంట్ వాళ్ళు పెట్టింది. సో ఇక్కడ ఒరిజిన్ ఆఫ్ మూసీ రివరు అంటే మూసీ స్టార్ట్ అయింది ఇక్కడి నుంచేనంట, ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు. నేను చాలాసార్లు కూడా ఎంక్వైరీ చేశాను. సో మూసీ నది అనేది ఇక్కడ నుంచే ఫస్ట్ టైము స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి చూడండి వాటర్ ఏ విధంగానో ఇక్కడ నుంచి ఇలా రైట్ నుంచి మెల్లమెల్లగా చిన్న కాలువ ద్వారా అలా ముందుకు వెళ్తూ ఉంటుందన్నమాట. సో మనము చూసుకున్నట్లయితే ఇక్కడ వ్యూ పాయింట్ లోపలికి వెళ్ళొచ్చు, వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి. సో నేను అంత దూరం వెళ్ళలేకపోతున్నాను కాబట్టి మీకు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇంకొకటి కూడా చూపెట్టబోతున్నాను. అదేంటంటే hundred years old mango tree. ఇది వంద సంవత్సరాల గల మ్యాంగో ట్రీ అంట. గవర్నమెంట్ వాళ్ళ లెక్కల ప్రకారంగా వేసి అక్కడ చూపించారు. అక్కడ బోర్డు కూడా పెట్టారనమాట, ఎందుకంటే క్లియర్గా అర్థం అవ్వడానికి. అప్పట్లో ఈ హండ్రెడ్ ఇయర్స్ ఓల్డ్ ఇంత చిన్నగా ఉంది, ఇంత పెద్దదా అని అనుకుంటాము, కానీ మనకైతే అది గవర్నమెంట్ వాళ్ళు తెలిపిన లెక్కల ప్రకారం అయితే అలా ఉంటుందన్నమాట. సో ఆ నుంచి ఇలా ఉంటుంది. ఆ నుంచి మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత మెయిన్ రోడ్ మీద లెఫ్ట్ సైడు రైట్ సైడు ఆంజనేయులు. సో ఇదన్నమాట ప్లేస్. ఇది మెయిన్ రోడ్ నుంచి ఎంట్రన్స్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చినప్పుడు కంపల్సరీ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ప్లేసెస్ కూడా బాగుంటాయి. నేను అన్నీ తిరగలేక వెళ్ళుచున్నాను కాబట్టి మీకు ఈ విధంగా చూపి.